Eye open facts కొత్త వచ్చిన వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. సో మన ఛానల్లో చాలా కొత్తగా ఉంటాయి ఫ్యాక్ట్స్. సో డిఫరెంట్ వేలో మనం అన్నిటి గురించి మాట్లాడుకుందాం. సో అందరికీ నమస్కారం. ఒక గ్రామంలో కథ గురించి చెప్పాలంటే, ఒక గ్రామంలో రఘునాథం అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి చిన్నప్పుడు ఒక వింత శాపం వచ్చింది. నీవు ఎప్పుడు ఒకే భార్యతో సంతోషంగా ఉండలేవు. నీ జీవితంలో ఎప్పుడు కొత్త వ్యక్తులు రావడం వల్ల కొత్త సంబంధాలు ఏర్పడతాయి. అతను మొదటి భార్య రమతో జీవనం ప్రారంభించాడు. కేవలం కొన్ని సంవత్సరాల్లోనే ఆమెకు ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ రఘునాథం మరొక స్త్రీ అయిన సవిత్రి మీద ప్రేమలో పడిపోయాడు. సవిత్రిని పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి మరిన్ని పిల్లలు పుట్టారు. గ్రామ ప్రజలు ఆశ్చర్యంతో అతని జీవితాన్ని గమనిస్తుండగా అతనికి ఇలాగే మూడో, నాలుగో, ఐదో పెళ్లి కూడా జరిగాయి. అతనికి మొత్తం 5 భార్యలు మరియు 20 మంది పిల్లలు కూడా ఉన్నారు. ఈ కథలో అసలు ట్విస్ట్ ఏంటంటే, అతని జీవితం కేవలం ప్రేమ కోసమే కాదు. రఘునాథం అందరితో సరదాగా ఉండేవాడు. కానీ అతనికి అసలు మిషన్ తన ప్రతి భార్యకు మంచి భవిష్యత్తు కల్పించడం. అతడు తన భార్య సంపాదనను పిల్లలకు చదువు కోసం ఖర్చు చేసేవాడు. ఆయన చివరికి తన పిల్లల ద్వారా తన వారసత్వాన్ని కొనసాగించడంలో విజయం సాధించాడు. అతని కథ ఎక్కడ మోసం చేయకుండా జీవించిన వ్యక్తిగా గ్రామ ప్రజల మనసుల్లో నిలిచిపోతాడు. సో రఘునాథం జీవితంలో ఈ వింత పరిస్థితి గ్రామ ప్రజలందరికీ అద్భుతమైన చర్చనీయాంశమైంది. ఇతను ఎందుకు ఇంత జవాబు లేదా అని కొందరు ఆశ్చర్యపడ్డారు. మరికొందరు అతన్ని నేరుగా విమర్శించేవారు. కానీ అతని భార్యలు అతనిపై ఏమాత్రం ఆగ్రహం చూపలేవు. ఆ విషయం వాళ్ళ కోసం ఎంతో సాధ్యమైన పని చేసేవాడు. ప్రతి భార్యకు ఒక గొప్ప ఇల్లు, పిల్లలు మంచి చదువులు, సౌకర్యాలు ఇచ్చేవాడు. పెద్ద కుమారుడు రామానందం ఒక గొప్ప వ్యాపారవేత్త అయ్యాడు. రెండో కుమారుడు సుందరుడు ఒక సైనికాధికారి. అతని కుమార్తెలు తమ తమ కుటుంబాల్లో గొప్పగా బతికారు. అతే పిల్లలందరికీ ఆయన ఒక విలువైన వాస్తవాన్ని నేర్పాడు. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ ఒకరినొకరు భుజాలుగా సపోర్ట్గా ఉండాలి అని వాళ్ళకు నేర్పించాడు. అతను ఒక చక్కటి కథ చెప్పేవాడు. నేను బహుశా భార్యలను పెళ్లి చేసుకోవడానికి కారణం నా జీవితంలో ఒక్క విభిన్న గుణం కావాలనిపించింది. ఒక భార్య అంటే నమ్మకం, మరో భార్య అంటే స్నేహం, ఇంకొకరు ఆత్మవిశ్వాసం అని కథలు పిల్లలకు జీవితం పట్ల ఆసక్తి పెంచాయి. ఒకసారి పూజారి ఒక గొప్ప విషయాన్ని చెప్తారు. రఘునాథన్ జీవితం నైతిక విలువల మీద నిలబడి ఉంటుంది. అతనికి ఎక్కడ అహంకారం లేదు. ఇక గ్రామస్తులకు గొప్ప సందేశం వచ్చింది. మనం ఎన్ని సందర్భాల్లో ఉన్న నిజాయితీగా ఉండడం ముఖ్యం. సో రఘునాథన్ చివరిలో తన పిల్లలతో చెప్పిన మాటలు, మనము ఎప్పుడు మరొకరికి సహాయం చేయడమే గౌరవంగా జీవించడానికి ముఖ్యమైన గుణం. కుటుంబం అంటే చిన్న ఇల్లు కాదు, అది మనకు సంతోషం కలిగించే సైన్యం. సో రఘునాథం ఇలా తన ఇన్స్పిరేషన్తో అంతమంది పిల్లలకు ఇన్స్పిరేషన్ నిలుస్తాడు. సో కొత్త వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.